అందరికీ హాయ్ అండి. ఈరోజు చైన్స్ అయితే కట్టుతీగతో చేసిన చైన్స్ అయితే ఉన్నాయి. ఇవి ఇవి మల్టీ కలర్ బీడ్స్ తోటి అలాగే డిఫరెంట్ టైప్ ఆఫ్ బాల్స్ వేసి చేసి ఉన్నాయండి. ఇందులో ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి ఇవి. ఇదైతే టూ లైన్స్ స్ట్రాబెరీ చైన్, ఇదైతే నైలాన్ థ్రెడ్కి వేసి ఉన్నాయి. దీంట్లో మీకు చిన్న సైజ్ స్వరోస్కి యూస్ చేశారు. ఇక్కడ వేసిన ముత్యం కూడా స్వరోస్కి పెర్ల్ అండి, అవి రియల్ కాదు, స్వరోస్కి పర్ల్స్ గోల్డ్ కలర్ అండి ఇది. ఇది టూ లైన్స్ చైన్ అండి. ఇది స్ట్రాబెరీ బీడ్స్ వస్తాయి. నెక్ లెంత్ వస్తుందండి, ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అలా వస్తుంది, సిక్స్టీన్ ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. దీని ప్రైస్ టూ లైన్స్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సింగిల్ లైన్ కావాలంటే సింగిల్ లైన్ కూడా వస్తుంది. ఇది డబుల్ లైన్ చైన్, ఇది సింగిల్ లైన్ కావాలంటే కూడా వస్తుందండి. బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది. ఒకవేళ మీకు హుక్ అవసరం లేదు, తాడు కావాలంటే కూడా తాడు అరేంజ్ చేయిస్తామండి. ఇది టూ లైన్స్ చైన్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది పగడాల చైన్ అండి. ఇది పింక్ కలర్ పగడాలు ఉన్నాయి, లైట్ ఆరెంజ్ కలర్ పగడాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆర్ట్ షేప్లో ఉన్న స్టోన్స్ అయితే ఉన్నాయండి, సీజెడ్ స్టోన్స్ అండి ఇవి. ఇది నెక్ లెంత్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే రింగుల్ చైన్ ఉంది, ఎక్స్ట్రా చైన్. మీరు లెంత్ కూడా ఎక్కువ పెంచుకోవచ్చు. ఇది చైన్ కాస్ట్ వచ్చి eight fifty rupees free shipping అండి. ఇది ఆరెంజ్ షేడ్లో ఉన్న పగడాలండి ఇవి. దీని ప్రైస్ వచ్చి eight fifty rupees free shipping అండి. ఈ కింద వేసిన స్టోన్స్ ఇంకో కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. కింద వేసిన స్టోన్స్ గ్రీన్ కలర్ అండి. మీకు ఈ స్టోన్స్ వచ్చేసి మీకు సెవెంటీన్ పీసెస్ ఉన్నాయండి.
హలో, చెప్పండి.
ఇది కూడా ఆరెంజ్ షేడ్ పగడాలు ఉన్నాయి.
పాలు వస్తాయండి. మీకు రౌండ్ కావాలండి.
దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి చైన్, ఇది ఫ్రీ షిప్పింగ్ అండి.
అలాంటివి ఏమి ఉండదు మేడం గారు మా దగ్గర. అలాంటివి మేము అయితే అమ్మమండి. అలా రాయాలి కదండి మేడం గారు. అలా మనం బలవంతంగా రాయితే ఏదైనా సరే ముత్యం ఊడిపోద్ది కదండి.
బయట పొర. పొర బలవంతంగా మీరు రాసుకొని ఏదన్నా రాస్తే మాత్రం
ఇది మల్టీ కలర్ అండి. ఇది వచ్చి మల్టీ కలర్ చైన్ అండి. అలాగే మధ్యలో గుట్టపూసలు అయితే హ్యాంగ్ చేస్తున్నాయి.
చేస్తాను.
ఈ చైన్ కాస్ట్ వచ్చి ఏ four fifty rupees free shipping అండి. నెక్ లెంత్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే అడ్జస్ట్మెంట్ రింగ్స్ ఉంటాయండి దీనికి. దీని ప్రైస్ వచ్చి four fifty rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నెక్స్ట్ వర్క్ బాల్స్ అండి. ఇక్కడ షేప్ అయితే వినాయకుడి షేప్లో ఉన్నాయి బాల్స్ అన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చి seven fifty rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఇది మల్టీ కలర్ ఉందండి. ఇదైతే మల్టీ కాకుండా ఓన్లీ బాల్స్ చైన్ ఇది, బాల్ అండ్ పెర్ల్. ఇది కూడా నెక్స్ట్ బాల్స్ ఉన్నాయి ఇవి. దీని ప్రైస్ వచ్చి seven fifty rupees free shipping అండి. మల్టీ కలర్ బీడ్స్ ఉన్న చైన్ అండి ఇది. రెడ్, గ్రీన్ అలాగే వైట్ అండి. ఇందులో వేసిన ముత్యం అయితే స్వరోస్కి పర్ల్ అండి. చైన్ కాస్ట్ వచ్చి four eighty rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఇది త్రీ లైన్స్ చైన్ అండి. ఇది multi colour three lines chain ఉంది. మీకు త్రీ లైన్స్ కూడా మీకు మల్టీ కలర్ ఉందండి. ప్రైస్ కూడా మీకు ఆఫర్ ప్రైసే ఉంది. లెంత్ కూడా బాగుందండి. ఇది బ్యాక్ సైడ్ రింగుల్ చైన్ వచ్చి వచ్చింది, లాంగ్ లెంత్ ఉంది. మీకు త్రీ లైన్స్ చైన్ కూడా థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ లైన్స్ చైన్ వచ్చి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ కూడా రింగుల్ చైన్ ఉంది, లాంగ్ వచ్చిందండి.
Thousand rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి సింగిల్ లైన్ ఉందండి ముత్యాల చైన్. ఇది చైన్ వచ్చి four ninety rupees free shipping అండి. ఓన్లీ పర్ల్స్ అండి ఇవి. ఓన్లీ చైన్ వచ్చి four ninety rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఇందులో టూ లైన్స్ చైన్ కూడా ఉందండి. టూ లైన్స్ ముత్యాల చైన్ వచ్చి six fifty rupees free shipping అండి. బ్యాక్ సైడ్ రింగుల చైన్ వస్తుంది. ఇది షెల్ బీడ్స్ అండి ఇవి. అలా కట్టుతీగ అలాగే పైన కింద టూ పీస్ కూడా వేసి ఉన్నాయి దీంట్లో. దీని ప్రైస్ వచ్చి six fifty rupees free shipping అండి. ఇందులో ఓన్లీ సింగిల్ లైన్ కూడా ఉందండి సేమ్ పర్ల్స్లోనే. ఇది చైన్ వచ్చి three fifty rupees free shipping అండి. ఈ ముత్యాల సైజ్ అయితే కానీ సిక్స్ ఎంఎం సైజ్ ఉంటుందండి పర్ల్స్ ఇవి. అండ్ ఫైనల్గా వచ్చేసి ఆనక్స్ బీడ్స్తో ఉన్న చైన్ అండి ఇది. బీడ్స్ అండ్ ఆనక్స్ బీడ్స్ వస్తాయి. అలాగే మధ్యలో అయితే గుట్టపూసల టైప్లో ముత్యాలు యూజ్ చేశారండి ఇక్కడ. ఇది సింగిల్ లైన్ చైన్ అండి. సింగిల్ లైన్ చైన్ వచ్చి seven fifty rupees free shipping అండి.
మేడం చెప్పండి. రాలేదండి. నేను ట్రాకింగ్ చేస్తాను, మీకు పెడతాను మేడం. ఎక్కడ ఉందో కనుక్కొని మీకు నేను కాల్ చేస్తాను మేడం గారు.
దీని ప్రైస్ వచ్చి seven fifty rupees free shipping అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. నాకు అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, gold market centre అండి. Thank you అండి.